జస్ట్ పదంటే పది నిమిషాల్లోనే visa reject అయిపోయింది. అంతా స్మూత్గా జరిగిపోయింది. ఇక visa రావటమే ఆలస్యం అనుకున్న టైంలో సడన్గా ఈ షాకింగ్ న్యూస్. ఒక చిన్న సోషల్ మీడియా పోస్ట్ వల్ల ఆ క్యాండిడేట్కి అమెరికా కల అనేది కలగానే మిగిలిపోయింది. ఆ అభ్యర్థి ఎవరు, అతను ఎక్కడుంటాడో, అతని పేరు ఏంటనేది ఇక్కడ మనకి అనవసరం. కాకపోతే అతను తెలుగు రాష్ట్రాలకు చెందిన వ్యక్తి అని వార్తల ద్వారా తెలుస్తుంది. తెలుగు రాష్ట్రాలకు చెందిన ఒక విద్యార్థికి రెండు రోజుల క్రితం ఈ సంఘటన ఎదురైంది. ఒక్క చిన్న సోషల్ మీడియా పోస్ట్ వల్ల అతని అమెరికా కల అనేది కలగానే మిగిలిపోయింది. అతని పేరు, ఇంటి పేరుని బట్టి చూస్తే మన తెలుగు అతనే. ఎఫ్ వన్ వీసా కోసం అతను దరఖాస్తు చేసుకున్నాడు. అమెరికాలో మాస్టర్స్ డిగ్రీ చదవాలనేది అతని కల. దీనికోసం అతను చేయని ప్రయత్నం లేదు. దగ్గర దగ్గర రెండు సంవత్సరాల నుండి ఈ వీసా కోసం అతను కష్టపడుతున్నాడు. అతని బ్యాక్గ్రౌండ్ కూడా చాలా మంచి బ్యాక్గ్రౌండ్, ఫైనాన్షియల్గా కూడా చాలా స్టేబుల్ పొజిషన్లో ఉన్నాడు. మెరిట్ పరంగా చూసినా కూడా అతను మంచి చక్కని మార్కులు సంపాదించాడు. యూనివర్సిటీలో అడ్మిషన్ కూడా లభించింది. అమెరికాలో వెళ్ళి అక్కడ తన ఖర్చులను మేనేజ్ చేసుకోవడానికి కూడా ఇండియా నుండి ఇండియా నుండి అతనికి తన ఫ్యామిలీ నుండి చక్కటి సపోర్ట్ ఉన్నది. దీనికి సంబంధించిన ఆధారాలు కూడా అతని దగ్గర ఉన్నాయి. తనకి తప్పకుండా వీసా వస్తుంది, అన్ని రకాలుగా నేను సూటబుల్ అనుకొని ఆ వ్యక్తి వీసా దరఖాస్తు చేసుకున్నాడు. దరఖాస్తు చేసుకున్న తర్వాత వీసా అధికారి దగ్గరికి వెళ్ళాడు. దగ్గర అతను ఆ వీసాను ప్రాసెస్ చేసే ఆఫీసరు పర్టికులర్ పర్సన్, ఇప్పుడు మనం ఎవరైతే మాట్లాడుకుంటున్నామో ఆ వ్యక్తికి సంబంధించిన వివరాలు, సర్టిఫికెట్లు, అట్లాగే అమెరికాలో అతనికి సంబంధించి అడ్మిషన్, యూనివర్సిటీ ఎలాంటిది, ఇలా ఇలాంటి వివరాలన్నీ అతను చెక్ చేశాడు. చెక్ చేసిన తర్వాత మొత్తం అంతా చాలా క్లియర్గా ఉన్నాయి, అంత పర్ఫెక్ట్గా అనిపించింది. ఇక చాలా స్మైల్ ఇచ్చాడు స్టూడెంట్ ఎవరైతే ఇప్పుడు మనం ఎవరి గురించి అయితే మాట్లాడుకుంటున్నామో ఆ వ్యక్తితో చాలా ప్లెజెంట్గా మాట్లాడారు. చివరికి అంతా అయిపోయింది. ఇక వీసా గ్రాంటెడ్, అప్రూవ్డ్ అని స్టాంపు వేయటానికి ముందు సడన్గా ఒక ప్రశ్న వేశాడు. అదేంటంటే, మీ సోషల్ మీడియా ఖాతాలు కొంచెం చూపిస్తారండి. అంటే ఏమంటే ఇన్స్టాగ్రాము, ట్విట్టరు, ఫేస్బుక్ ఇలాంటివి ఉంటాయి. వీటిలో ఇతని బిహేవియర్ ఎలా ఉందనేది కూడా చెక్ చేయటానికి పర్టికులర్ డీటెయిల్స్ అని ఆయన ఫర్నిష్ చేయమని అడిగాడు. అంటే ఖాతాల్ని పబ్లిక్గా పెట్టండి అని చెప్పేసి రిక్వెస్ట్ పెడితే సదరు క్యాండిడేట్ ఏం చేశాడంటే దాన్ని ఓకే అని చెప్పేసి తన సోషల్ మీడియా డీటెయిల్స్ అన్నీ ఇవ్వటం జరిగింది. వెంటనే వాళ్ళు అతని సోషల్ మీడియా అకౌంట్స్ అన్నీ యాక్సెస్ చేశారు. యాక్సెస్ చేయడం అంటే చూశారు. చూసిన తర్వాత ఒక్కసారిగా అప్పటి అప్పటి వరకు ప్లెజెంట్గా ఉన్న వీసా ఆఫీసర్ ముఖము ఒక్కసారిగా కొంచెం తేడాగా అనిపించింది. కానీ దాన్ని ఏం పెద్దగా ఎక్స్ప్రెస్ ఏం చేయలేదు ఆ పర్టికులర్ క్యాండిడేట్ దగ్గర. కానీ చివరికి ఏమైందంటే కొన్ని నిమిషాల తర్వాత అతనికి two one two one four B అనే స్లిప్ను అతనికి ఇవ్వటం జరిగింది. ఇంతకీ రెండు వందల పద్నాలుగు బి స్లిప్కి అర్థం ఏంటంటే Visa Rejected అయిందని అర్థం. ఈ టూ వన్ ఫోర్ బి కింద ఏ రకంగానైనా కూడా Visa రిజెక్ట్ కావచ్చు. ఈ మధ్యకాలంలో ట్రంప్ వచ్చిన తర్వాత ఈ సోషల్ మీడియా అకౌంట్స్ కూడా చెక్ చేయాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేయడంతో ఈ visa ప్రాసెస్లో చాలా వరకు మార్పులు రావడం జరిగింది. visa కోసం దరఖాస్తు చేసుకున్న ఆ వ్యక్తి సోషల్ మీడియా అకౌంట్స్ అన్ని చూ చూసిన తర్వాత వీసాను జారీ చేసే అధికారి two one four B slip అనేది ఇచ్చే ఇవ్వటం జరిగింది. ఇంతకీ ఈ two one four B slip అంటే ఏంటి అంటే, వీసాను జారీ చేసే అధికారి జస్ట్ మీ సర్టిఫికెట్లు మాత్రమే చూడరు, వాటితో పాటు మీ బాడీ లాంగ్వేజ్, మీరు ఇచ్చే సమాధానాలు కూడా చూస్తారు. ఇప్పుడు ట్రంప్ వచ్చాక వాటికి సోషల్ మీడియా బిహేవియర్ను కూడా జా జోడించడం జరిగింది. అంటే వాళ్ళు సోషల్ మీడియా మన మనకు సంబంధించిన మనకు సంబంధించిన సోషల్ మీడియా ఖాతాను కూడా వాళ్ళు చూడటం మొదలుపెట్టారు. ఆ సోషల్ మీడియాలో మీరు ఎలా బిహేవ్ చేస్తారు, అమెరికా భద్రతకు హాని కలిగించే గ్రూపుల్లో మీరు ఏమైనా పార్టిసిపేట్ చేస్తున్నారా, అందులో భాగస్తులుగా ఉన్నారా, లేకపోతే వాటి పట్ల మీకు ఏమైనా సానుభూతి ఉందా, అట్లాగే ఇండియాలో రాజకీయ పక్షాలతో మీకేమైనా గందరగోళాలు జరిగేటప్పుడు, లేకపోతే ఏదైనా ఆందోళనలు, రాస్తారోకాలు జరిగేటప్పుడు ప్రజల జీవితానికి మీరు ఏమైనా భంగం కలిగించారా, ఇలాంటి వివరాలన్నీ అందులో చెక్ చేయడం జరుగుతుంది. వాటితో పాటు మీరు మీ బిహేవియర్ ఎలాగ ఉంది, మీరు ప్లెజెంట్గా తోటి వ్యక్తితో మర్యాదగా ఉంటారా, లేకపోతే ఏదైనా రూడ్గా ఉంటారా, అంటే దాన్ని బట్టి మనం బయట నిజ జీవితంలో మనం ఎలాగా ఉంటాంతో అనే దాంతో పాటు సోషల్ మీడియాలో మనం ఎలాగా బిహేవ్ చేస్తాం అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. అన్ని వివరాలు సరిగా ఉండి మన సోషల్ మీడియా అకౌంట్స్లో ఏమైనా తేడా ఉంటే మాత్రం ఎటువంటి మొహమాటం లేకుండా మన ముఖానే మన వీసాని రిజెక్ట్ చేస్తూ టూ వన్ ఫోర్ బి స్లిప్ను మనకి ఇచ్చే ఇచ్చేస్తారనమాట. కానీ మనం ఇక్కడ డిస్కస్ చేసుకుంటున్న వ్యక్తి సంబంధించి మాత్రం చాలా వెరైటీగా ఉంది. ఏంటంటే సోషల్ మీడియాలో కూడా అతని బిహేవియర్ చాలా బాగుంది, చాలా స్మూత్గా ఉంటాడు, అందరితో మర్యాదపూర్వకంగా ఉంటాడు. కానీ అన్ని రకాలుగా అతనికి సెట్ అయ్యింది. ఇటు యూనివర్సిటీ అడ్మిషన్ పరంగా కానివ్వండి, ఇండియాలో అతను తెచ్చుకున్న మార్కుల పరంగా కానివ్వండి, ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ పరంగా కానివ్వండి, అతని బిహేవియర్ పరంగా, బాడీ లాంగ్వేజ్ పరంగా ఏ రకంగా చూసుకున్నా కూడా అతను అన్ని సాటిస్ఫై సాటిస్ఫాక్టరీ అనమాట. అతను అన్ని సంతృప్తికరంగానే ఉన్నారు. సోషల్ మీడియాలో కూడా అతను సంతృప్తికరంగానే బిహేవ్ చేస్తున్నట్టు visa అధికారి తెలిసింది. కానీ ఎందుకు రిజెక్ట్ చేశారు? ఈ visa రిజెక్ట్ చేయబడిన వ్యక్తికి అమెరికా చదువు అమెరికాలో చదువుకోవటం కంటే అమెరికాలో సెటిల్ అవటానికే వెళ్తున్నాడని, దానికి యూనివర్సిటీలో అడ్మిషన్ వంక పెడుతున్నాడని, అమెరికా వెళ్ళాడంటే ఇక తిరిగి ఇండియాకు తిరిగి వెళ్ళనే వెళ్ళడని, అమెరికాలోనే సెటిల్ అయిపోతాడని visa అధికారి భావించారు. దాంతో ఉన్న ఫలానా అతని వీసాను రిజెక్ట్ చేయడం జరిగింది.
ఈ సంఘటన ద్వారా అమెరికా వెళ్లాలనుకునే వ్యక్తులు తెలుసుకోవాల్సింది ఏమిటి, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి? మీ సోషల్ మీడియా అకౌంట్లలో మీ ప్రవర్తనను జాగ్రత్తగా చూసుకోండి. తోటి వ్యక్తులతో మర్యాదగా మెలగండి. రాజకీయ పార్టీలతో అనుబంధం లేదా సానుభూతి ఎలాంటివి ఉంటే వాటిని మడిచి మీ బుర్రలో ఉంచుకోండి. సినిమా హీరోల కోసం కొట్టుకు చావకండి. మీరు గతంలో ఏవైనా వివాదాస్పద కామెంట్లు, పోస్టులు వంటివి పెడితే వాటిని తొలగించుకోండి లేదా వాటిని ఆర్కైవ్ చేసుకోండి. visa interview లో నిజాయితీగా, కాన్ఫిడెంట్గా ఉండండి. ప్రస్తుతం మీ ఆన్లైన్ పర్సనాలిటీ అనేది కూడా మీ కెరియర్లో కీలక పాత్ర పోషిస్తుంది కాబట్టి కాస్త కంట్రోల్లో ఉండండి. ఈ డిజిటల్ యుగంలో మీ ఫోన్ కీబోర్డ్ కూడా మీ కెరియర్ను కిల్ చేయగలదు, అలాగే దాన్ని బిల్డ్ కూడా చేయగలదు. అడ్డమైన పోస్టులు పెట్టడం, ఎవరైనా వాటిని పెడితే వాటికి రిప్లై ఇవ్వడం, ట్యాగ్ చేయటం, అనవసరంగా వాళ్ళతో గొడవలు పెట్టుకోవడం లాంటివి చేయకండి.